My friends, it's good to see you today.
నా స్నేహితులారా, ఈ రోజున మిమ్మల్ని చూడడం చాలా మంచిది.
I know you're in high spirits, wanting something new from the Lord.
నాకు తెలుసు, దేవుని యొద్ద నుంచి నూతనమైన దాన్ని ఎదురు చూస్తూ ఉన్నతమైన ఆత్మలో మీరుంటారు.
Today, He speaks to us through Psalm 37:28.
37వ కీర్తన 28వ వచనంలో నుంచి దేవుడు ఈ రోజున మనతో మాట్లాడనయ్యున్నారు.
So take this verse in your heart and claim it.
వచనాన్ని మీ హృదయంలోకి స్వీకరించండి, దాన్ని స్వతంత్రించుకునండి.
The Lord says, "For the Lord loves justice.
ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు,
He will not forsake his saints.
ఆయన తన భక్తులను విడువడు,
They are preserved forever."
వారెన్నటెన్నటికి కాపాడబడుదురు.
The Lord loves those who practice justice in their lives,
జీవితంలో న్యాయమును పాటించు వారిని దేవుడు ప్రేమించువాడై ఉన్నారు.
those who are following just ways.
ఎవరైతే న్యాయ మార్గాలను వెంబడిస్తారో.
There was a shopkeeper one time when we finished buying something from the shop and left it.
ఒక పర్యాయం షాపులో ఒక కొనుగోలును ముగించిన తరువాత ఆ షాపును విడిచిపెట్టి మేం బయటకు వచ్చిన తరువాత
He came running right behind us
ఆ షాపు యజమాని మా వెనకాల పరిగెట్టుకుంటూ వచ్చారు.
and he said, "Sir, you left your wallet."
ఆయన అంటున్నారు, అయ్యా, మీ వాలెట్ మీరు మర్చిపోయారు.
And I was so surprised that he brought it back to me,
నేను నిర్ఘాంతపోయాను. ఆయన మరలా తిరిగి దాన్ని తీసుకున్న యొద్దకు వచ్చారు.
because true people are very hard to find these days.
ఎందుకనగా ఈ రోజుల్లో నిజమైన వ్యక్తులను కనుగొనడం చాలా కష్టం.
And not one note in the wallet was missing.
ఆ వాలెట్లో ఒక్క నోటు కూడా పోలేదు.
And when I saw that, I really, the regard for him went up.
నేను నిజంగా చూడగానే వారి మీద ఎంతగానో గౌరవాన్ని పెంచుకున్నాను.
I knew that if we go to this shop, we won't be cheated at all.
ఈ దుకాణానికి వెళ్తే ఏమాత్రం మోసగించబడమని ఎరిగి ఉన్నాను.
He's a very true person.
ఆయన చాలా నిజమైన వ్యక్తి.
Yes, such are the ways of just people.
న్యాయవంతుల యొక్క మార్గములు ఆ రీతిగా ఉండును.
They will not want to do anything of evil.
వారు ఏమాత్రము కూడా చెడు చేయడానికి ఇష్టపడరు.
There was another person whom I worked with.
నాతో కూడా పనిచేసి ఉన్న మరొక వ్యక్తి ఉన్నారు.
When I pointed out some of the mistakes he had done,
నేనేదైనా ఆయన చేసిన పొరపాట్లను వేలెత్తి చూపినప్పుడు,
I was so happy that he said, "Yes, these are some of the things that I lack and some of the things that I've done.
నేను చేసిన వీటిలో కొన్ని కొదువుగా ఉన్నాయి, కొన్ని సరిగ్గా చేయలేకపోయినని అతను స్పందించినప్పుడు సంతోషించాను.
I have to get it right next time.
నేను ఈసారి దాన్ని సక్రమంగా చేయగలగాలి.
I cannot allow these mistakes."
నేను ఈ పొరపాట్లను అనుమతించకూడదు.
Many times people will hide their mistakes,
అనేక పర్యాలు ప్రజలు తమ తప్పిదాలను దాచుకుంటారు.
but the people who have justice in their heart cannot tolerate hiding anything.
కానీ హృదయంలో న్యాయమున్న వారు దాచుకోవటాన్ని మాత్రం సహించలేరు.
They will call a spade a spade.
వారు ముఖాముఖిగా చెప్పేస్తారు.
They will accept a mistake if it is there.
అది పొరపాటైతే వారు వెంటనే దాన్ని అంగీకరించేస్తారు.
Having that sense of justice is important.
అటువంటి న్యాయమును కలిగి ఉండడం చాలా ప్రాముఖ్యం.
Standing for what is true and holding on to it.
నిజమైన దానికోసం నిలబడ్డం, దాన్ని చేపట్టుకుని ఉండడం.
Even though We might be wrong sometimes, asking repentance from God and clearing the wrong.
కొన్ని పర్యాయాలు మనము తప్పు చేసినప్పటికీ దేవుని యొద్ద పశ్చాత్తాపడికి తప్పును సవరించుకోవడం.
God also loves such people who accept that there is something wrong and come to Him.
తాము చేసిన దానిలో తప్పిదముందని అంగీకరించి తన యొద్దకు వచ్చిన వారిని దేవుడు ఎంతగానో ప్రేమించువాడై ఉన్నారు.
And there are people who also bring justice to those who are wrongly oppressed in society.
సమాజంలో అన్యాయముగా అణచివేతకు గురైన వారికి న్యాయము చేయాలని భావించే ప్రజలు కొందరుంటారు.
When you have a sense of justice in your heart, your heart will bleed for them,
హృదయంలో న్యాయము అనే ఆశ ఉన్నప్పుడు వారి కోసం మీ హృదయం స్రవిస్తోంది.
wanting to help them and rectify the situation somehow.
ఏదైనా ఆ పరిస్థితిని మెరుగుపరచడం కోసం ప్రయత్నాలు చేయాలనిపిస్తుంది.
You will be merciful to them,
మీరు వారి కోసం కనికరం గలవారవుతారు.
compassionate to them, and wanting to serve them.
వారి మీద కారుణ్యం చూపిస్తారు. వారికి సేవను అందించాలని భావిస్తారు.
This is the justice that God loves to see in our heart.
ఇటువంటి న్యాయాన్ని మన హృదయంలో చూడడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు.
And God says they are saints.
దేవుడు అంటున్నారు, అటువంటి వారు పరిశుద్ధులు, వారు నిజమైన ప్రజలు,
They are true people. They love the way of truth and do not get into lies.
వారు సత్య మార్గాన్ని ప్రేమిస్తారు, అబద్ధములలోనికి వెళ్ళరు.
They stand for justice, even in their life and in others.
వారు న్యాయం కోసం నిలబడతారు, వారి జీవితంలోనూ ఇతరుల జీవితాలలోనూ కూడా.
And so he says, I will preserve them forever.
కనుక ఆయన అంటున్నారు, నేను నిత్యమునకును వారిని భద్రపరచెదను,
Them and their generations, I'll preserve their name.
వారిని, వారి తరములను, వారి పేరును నేను భద్రపరచెదను.
I'll preserve my blessing upon them.
నా ఆశీర్వాదము వారి మీద భద్రపరచెదను.
And I'll preserve their life forever
నేను వారి జీవితాల నిరంతరమునకు భద్రపరచెదను,
in this world and along with me in heaven.
ఈ లోకములో కూడాను అలాగే పరలోకములో నాతో కూడా.
God blesses those who show justice.
న్యాయము చూపించే వారిని దేవుడు ఆశీర్వదించు వాడై ఉన్నారు.
Shall we receive such a heart from Him?
అటువంటి హృదయం ఆయన యొద్ద నుంచి మనం స్వీకరించుదామా?
Lord, give us a heart following justice, Lord.
ప్రభువా, న్యాయమును వెంబడించే హృదయాన్ని మాకు అనుగ్రహించండి.
Loving justice.
న్యాయమును ప్రేమించుటకు,
Help us become just people,
న్యాయము గల వారిగా ఉండడానికి సహాయం చేయండి.
standing for the truth, standing for what is right.
సత్యం కోసం నిలబడ్డానికి, సరియగు దానికోసం నిలుచు నిమిత్తం
Bless your children who come with such a asking and a request from you, Lord.
అలాగ అడుగుతూ విన్నపాన్ని అభ్యర్థించడానికి మీ యొద్దకు వచ్చిన వారిని మీరు ఆశీర్వదించండి ప్రభు.
Preserve them forever with a great name.
ఎల్లవెళల వారిని భద్రపరచండి గొప్ప పేరుతో, యేసు నామములో, Amen.
In Jesus' name, amen. God bless you, friends.
స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.